ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలోని 11 నియోజకవర్గాల్లో కోటి సంతకాలు విజయవంతంగా పూర్తయిందని, ప్రభుత్వంపై వ్యతిరేకత భారీగా ఉందని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన నెల్లూరులో వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు.
కోటి సంతకాల సేకరణ అనేటువంటి కార్యక్రమం ఏదైతే మా నాయకుడు పిలుపునిచ్చాడో దానికి సంబంధించి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో కలిపి 11 నియోజకవర్గాల్లో కూడా మా నియోజకవర్గ ఇన్ఛార్జీలు, సమన్వయకర్తల ఆధ్వర్యంలో ఒక మహాయజ్ఞంలాగా ఆ కార్యక్రమం కొనసాగడం జరిగింది. దాదాపుగా అన్ని నియోజకవర్గాల్లో మేము అనుకున్నటువంటి లక్ష్యాన్ని మించి ఈరోజు ప్రజలు పాల్గొనడం, ప్రజలు స్వచ్ఛందంగా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయడం జరిగింది. కాబట్టి ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గానికి సంబంధించి ఒక్కొక్క నియోజకవర్గానికి 60,000 రూపాయలు లక్ష్యంగా మేము ఎంపిక చేసుకుంటే ఈరోజు మేము అనుకున్నటువంటి అంచనాలను దాటి చాలామంది స్వచ్ఛందంగా పాల్గొనడం, దానివల్ల సంఖ్య కూడా ఎక్కువగా రావడం, కోటి సంతకాలు అనేటువంటి రాష్ట్రంలో సునాయాసంగా ఈరోజు ఆ సేకరణ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి 11 నియోజకవర్గాలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు, తల్లిదండ్రులు, మేధావులు, అనేక రకాలైనటువంటి ప్రజా సంఘాలు వీళ్ళందరూ కలిసి ఈ కార్యక్రమంలో భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు, విజయవంతంగా పూర్తి చేసినందుకు, లక్ష్యాన్ని మించి ప్రజల్లో అవగాహన కల్పించి సంతకాలు సేకరించినందుకు ఈరోజు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మేమందరం, నేను, నాతో పాటు శాసనమండలి సభ్యులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య గారు, మాజీ జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అధ్యక్షులు, రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయకుమార్ రెడ్డి గారు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, ఈరోజు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరం కూడా కలిసి, సెక్రటరీ కార్యదర్శులు అందరం కూడా కలిసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయిలో ఉన్నటువంటి అనేక వివిధ రంగాలైనటువంటి అనుబంధ సంఘాల అధ్యక్షులు, జిల్లా అనుబంధ సంఘాల అధ్యక్షులు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ముందుగా ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని మద్దతు ఇచ్చినటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, ప్రజలు, ప్రజా సంఘాలు, మేధావులు, విద్యావేత్తలు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈ రోజుతో ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేసుకున్నాం, జిల్లా వ్యాప్తంగా కూడా పూర్తి అయింది. రేపటి రోజు 10వ తేదీ ఈ సంతకాల సేకరణకు సంబంధించినటువంటి కార్యాచరణలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో, రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాలు సాగుతాయి. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంతో కలిపి 11 నియోజకవర్గాల్లో కూడా రేపు మాకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో, నియోజకవర్గాల ఇన్ఛార్జీల ఆధ్వర్యంలో ఈరోజు ఆ సేకరించినటువంటి సంతకాలకు సంబంధించినటువంటి బాక్సులన్నింటినీ కూడా ఒక వాహనంలో ఊరేగింపుగా అక్కడికి వెళ్ళి ప్రజలకందరికీ ధన్యవాదాలు తెలియజేసి ఆ తర్వాత ఊరేగింపుగా వాటిని జిల్లా కార్యాలయానికి తీసుకురావడం జరుగుతుంది. జిల్లా కార్యాలయంలో వాటిని భద్రపరిచి 15వ తేదీ ఇక్కడ నుంచి జిల్లా స్థాయిలో ఒక ర్యాలీ నిర్వహించి దాదాపుగా ఈరోజు జిల్లా స్థాయిలో 15వ తేదీ ఉదయం 10 గంటలకి గాంధీ బొమ్మ సెంటర్ దగ్గర నుంచి అంబేద్కర్ గారి విగ్రహం దాకా దానిని జిల్లాలో నియోజకవర్గాల్లో 11 నియోజకవర్గాల్లో వచ్చినటువంటి సంతకాల సేకరణకు సంబంధించినటువంటి బాక్సుల్ని, ఆ పత్రాలని ఒక వాహనంలో ఉంచి వాహనంతో పాటు ర్యాలీ నిర్వహించి అక్కడ ముగింపు సభగా ఏర్పాటు చేసి అక్కడి నుంచి కేంద్ర కార్యాలయం తాడేపల్లి కేంద్ర కార్యాలయానికి పంపిస్తాం. 17వ తేదీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అందరం వెళ్ళి గవర్నర్ గారిని కలిసి ఈ కోటి సంతకాలకు సంబంధించినటువంటి ఈ కోటి సంతకాల సేకరణ చేసినటువంటి విధానాన్ని, దానికి సంబంధించి దాని వెనక ఉన్నటువంటి ఉద్దేశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్కి తెలియజేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడానికి ఈరోజు ప్రత్యేకించి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఒక పక్క ఈ కార్యక్రమం విజయవంతమైంది. ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనటువంటి విధంగా కోటి సంతకాలు ప్రజలు పాల్గొని, కోటి మంది ప్రజలు పాల్గొని ఈ సంతకాల కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయం చేశారు. ఈ సంతకాల సేకరణ విజయవంతమైంది. వెంటనే పచ్చ మీడియాకి పొట్టనొప్పి ప్రారంభమైంది. వెంటనే ఈరోజు దానికి సంబంధించినటువంటివి సరిగ్గా జరగలేదంటారు, ఒక్కొక్క విధంగా చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడతారు. అందుకే రేపు ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ పచ్చ మీడియా ఏదైతే పైత్యం కమ్మి మాట్లాడుతుందో వాటికి చెంపపెట్టులాగా అందరి ముందే, విలేకరుల ముందు, మీడియా ముందు, ప్రజల ముందు, అందరి ముందే మేము సేకరించినటువంటి కాగితాలు ఏదైతే ఉన్నాయో, ఆ పత్రాలు ఏదైతే ఉన్నాయో, అప్లికేషన్ సంబంధించి గవర్నర్ గారికి పెట్టుకున్నటువంటి దరఖాస్తులు, గవర్నర్ గారికి విన్నవించినటువంటి విజ్ఞాపన పత్రాలను కూడా మీడియా ముందు చూపించి ఆ తర్వాత బాక్సుల్లో భద్రపరిచి ప్రతి నియోజకవర్గ కేంద్రం నుంచి కూడా వీటిని తరలించేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. పారదర్శకంగా ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి పెద్దల్లాగా ఉన్నవి లేనివి, లేనివి ఉన్నట్టుగా ప్రచారం చేసుకోవడం, ఈరోజు ఇండిగోకు సంబంధించి వార్ రూమ్లో లోకేష్ దాన్ని మానిటర్ చేస్తున్నాడని చెప్పి ఆ పళ్ళు రాలగొట్టుకునేటువంటి పనులు ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయదు. లేని అవసరం లేనటువంటి వాటిని ఆపాదించుకొని దాని ద్వారా లబ్ధి పొందాలనేటువంటి ప్రయత్నం ఎన్నడూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో చేసేటువంటి పరిస్థితి లేదు. ఉన్నవి లేనివి, అవసరం ఉన్నా లేకున్నా తమకేదో మైలేజ్ వస్తుందని చెప్పి భావించి ఈరోజు ప్రతి ఒక్కటి ఆపాదించుకొని ఆనందించేటువంటి పార్టీ ఈరోజు తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వం. కాబట్టి అటువంటి విధానాలు కాకుండా ఈరోజు తాత్కాలికంగా ఈరోజు ఏదైతే మీరు చేసేటువంటి ప్రచారాలు, దుష్ప్రచారాలు ఉన్నవి కేవలం తాత్కాలికం మాత్రమే.
శాశ్వతమైనటువంటి పనులు ఏదన్నా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి సంక్షేమం, దాన్ని విస్మరించి ఈరోజు మీరు ప్రైవేటీకరణ చేయాలనేటువంటి తాత్కాలికమైనటువంటి నిర్ణయాలతో ప్రజలకు సంబంధించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పెడుతున్నారు. కాబట్టి మీరు రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర ప్రజల ప్రయోజనాలను పణంగా పెట్టి మీ స్వార్థ ప్రయోజనాల కోసం ఈరోజు మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ ఏదైతే చంద్రబాబు నాయుడు చేపట్టాడో దానికి సర్వత్రా అన్ని పార్టీల నుంచి, ఇంక్లూడింగ్ తెలుగుదేశం పార్టీ, కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి భాగస్వాములైనటువంటి పార్టీలు, వాళ్ళకి సంబంధించినటువంటి విద్యార్థులు, వాళ్ళ విద్యార్థుల తల్లిదండ్రులు, వాళ్ళ సానుభూతి పరులు అందరూ కూడా ఈరోజు వీధుల్లోకి వచ్చి ఎస్ చంద్రబాబు నాయుడు చేసింది తప్పు, దీన్ని మేమందరం ఖండిస్తున్నాం, మీతో ఏకీభవిస్తున్నాం, మీతో కలిసి అడుగులు వేస్తాం, దీనికి మా మద్దతు ఇస్తామని చెప్పి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయానికి మద్దతు ఇచ్చి దీన్ని ముందుకు నడిపించింది. కాబట్టే ఒక్కసారి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గాలకు సంబంధించి సహకరించినటువంటి స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఒకసారి ధన్యవాదాలు తెలియజేయాలనేటువంటి ఆలోచనతో ప్రత్యేకించి గ్రామ గ్రామాన, వార్డు వార్డులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు బయటకు వచ్చి చంద్రబాబు నాయుడు గారు లాగా కొక్కరు కోడికి కొక్కరు తెగులు తెగితే పడుకున్నట్టుగా నిద్రపోయినట్టు కాకుండా అధికారం లేకున్నా వెంటనే దాని నుంచి తేరుకుని బయటకు వచ్చి ఎన్ని ఇబ్బందులు పెట్టినా, పోలీస్ కేసులు బనాయిస్తున్నా ఎక్కడా లెక్క చేయకుండా ప్రతి ఇంటికి వెళ్ళి ఇదిగో ఇది పరిస్థితి అని చెప్పి దానికి సంబంధించినటువంటి కరపత్రం అందించి మీరు మద్దతు ఇవ్వండి అని చెప్పి కోరిన వెంటనే దాదాపుగా అన్ని కుటుంబాలు మద్దతు ఇచ్చాయి. ఎవరైనా మద్దతు ఎవరేమోనని చెప్పి వెళ్ళిపోతున్నా కొంతమంది పిలిచి, ఏమి మేము తెలుగుదేశం పార్టీ అని మీరు మమ్మల్ని విస్మరించి వెళ్ళిపోతున్నారా, చంద్రబాబు నాయుడు చేసినటువంటి దీన్ని మేము ఖండిస్తాం, రండి మేము సంతకాలు పెడతామని చెప్పి స్వచ్ఛందంగా ఎన్నో కుటుంబాలు, కరుడు కట్టినటువంటి తెలుగుదేశం కుటుంబాలు కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకుల్ని, కార్యకర్తల్ని ఆహ్వానించి ఈ సంతకాల సేకరణలో భాగస్వాములయ్యారు. వాళ్ళందరికీ కూడా ఒకసారి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ రేపటి రోజు ఈ కార్యక్రమాన్ని జిల్లాలో నిర్వహిస్తాం. 15వ తేదీ జిల్లాలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో రేపటి రోజు నిర్వహిస్తాం. జిల్లాలో 15వ తేదీ అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తూ ఇంతవరకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి విజయవంతంగా పూర్తి చేసేందుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.